అయిపోయినాయండి. కేసులు పెట్టే కేసులు పెట్టే పరిస్థితులు లేవు ఇప్పుడు ఏపీలో.
Yeah okay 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 time అవుతుంది.
పెట్టుంటే మీరు ఎటు వచ్చి పెట్టేవాళ్ళు కాదు కదా, డిబేట్లో కూర్చునేవాళ్ళు కాదు.
Yeah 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 Vivek Babu గారు, యా వివేక్ బాబు గారు రియాక్ట్ అవ్వండి.
ఇప్పుడు మన YCP ప్రతినిధి గారు మహిళల మీద, అంటే ఒక మహిళ జేసీ ప్రభాకర్ రెడ్డి చాలా వ్యాఖ్యలు చేశాడు అని చాలా చాలా అలాంటి దారుణమైన వ్యాఖ్యలకి ఏం చేస్తే ఏం చర్యలు తీసుకున్నారు అని చాలా పెయిన్ఫుల్గా, అంటే నిజంగానే మహిళల పట్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి అండ్ ప్రతినిధిగా ఆయన పడుతున్న ఆవేదనకి నిజంగా చాలా నాకు కూడా బాధ, సంతోషం కాదు కానీ బాధ చాలా కలిగింది. మరి ఇదే బాధ మొరుసుమల్లి షర్మిల ఏదో ఇంటి పేరుతో రాసినప్పుడు తల్లి విజయమ్మ గారు వేరే మా మా కూతురికి ఓటేయండి అని చెప్పినందుకు సోషల్ మీడియాలో రాసిన రాతలకి ఈయన ఇదే డిబేట్ల సాక్షిగా వచ్చి షర్మిల గారి గురించి గత మూడేళ్ల నుంచి మాట్లాడిన మాటల గురించి కూడా సాక్షాత్తు మీ పార్టీ అధినేత సొంత ఒక కడుపున పుట్టిన చెల్లెల గురించి కూడా అదే మహిళ అలాంటి మాటలు మాట్లాడిందని చెప్పిండాల్సింది.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను సార్. సోషల్ మీడియాలో వర్రా రవీందర్ రెడ్డి పేరుతో ఆ రోజు ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి షర్మిల గారి మీద వీళ్ళ పోస్టులు పెడితే
మీరు చేస్తే
మీ
వాళ్ళని విశాఖపట్నానికి
అయితే జేసీ
పార్టీ నాయకులు మాట్లాడిన
సంబంధించినటువంటి వాళ్ళని
ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆయన
మాటలు చెప్తున్నారు.
అరెస్ట్ చేశారు ఆల్రెడీ.
కాదు, ఆయన డూప్ మాట్లాడింది.
వర
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు డూప్ మాట్లాడింది.
రాజుగారు రాజుగారు
ఏం మాట్లాడతామండి, ఆల్రెడీ అరెస్ట్
యా ఒక
రాజుగారు
చేశారు,
ఆగండి
నా
మీకు అది తెలియకపోతే
వర్రా రవీంద్రారెడ్డి ఫేక్ అకౌంట్ అయితే
టైము నా
తెలుసుకోండి.
ఆగండి ఆగండి ఒక
జేసీ ప్రభాకర్ రెడ్డి
టైంలోకి వచ్చి
నిమిషం
గారు డూపు.
నా టైంలోకి వచ్చి మాట్లాడితే నా టైంలోకి వచ్చి మాట్లాడితే బాగోదు.
వర్రా రవీందర్ రెడ్డి పేరుతో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసినటువంటి విశాఖపట్నానికి సంబంధించినటువంటి మీ ఐటీడీ ఐటీడీపీ నాయకుడి మీద కేసులు పెట్టారు.
నేను చాలాసార్లు చెప్పిన నా టైంలోకి
అవును,
నేను అడిగిన
వచ్చి
మీరు చెప్తే
దానికి సమాధానం
మాట్లాడద్దు,
ఒక నిమిషం
చెప్పకుండా
సరిపోతుంది.
ఒక నిమిషం వివేక్
నా టైం నాకు ఇవ్వమని
ఆ రోజు జరిగిన దానికి మీరు
మీ
బాబు గారు మాట్లాడు
ఎందుకు
చెప్పండి.
మీ పాలనలో
మాట్లాడండి మాట్లాడండి
చెప్పలేదు, ఈ రోజు
జరిగినటువంటి
నాది ఫ్రేమ్
ఒక నిమిషం
అరాచకాలు
క్లియర్గా
పెట్టండి,
మాట్లాడనివ్వండి సార్, మాట్లాడనివ్వండి సార్, టైం అవుతుంది,
అడిగా.
నా ఫ్రేమ్ పెట్టండి, నా ఫ్రేమ్ పెట్టండి.
మాట్లాడినివ్వండి మాట్లాడండి.
ఇప్పుడు మహిళలు ఎవరికైనా మహిళలే అనుకున్నప్పుడు ఆ మహిళల గురించి మాట్లాడినప్పుడు మీ పార్టీలో మహిళల పట్ల జరిగిన అకృత్యాలకు సంబంధించిన అరాచకాలకు సంబంధించిన కొన్ని వందల కేసులు ఉన్నాయి. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడదాము, తప్పకుండా మాట్లాడినాం గత ఐదేళ్ల పాటు. ఇప్పుడు మీరు ఎవరైతే అన్నారో జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించినది, ఆయన బేషరతుగా నిన్ననే క్షమాపణ చెప్పారు. నేను వయసు అయిపోయింది, ఏదో ఫ్లోలో మాట్లాడాను, తప్పు, అలాంటి మాటలు మాట్లాడకూడదని. ఇప్పుడు అన్న మనిషే క్షమాపణ చెప్పాడు, బాధితురాలుగా ఉన్న వ్యక్తి ఏమీ కేసు ఫైల్ చేయలేదు. ఏదో ఆయన ఏదో మాట్లాడాడంటే ఆమె కూడా వీడియో రిలీజ్ చేసింది మొదటి రోజే, అన్న మరుసటి రోజే రిలీజ్ చేసింది. ఆమె సోషల్ మీడియాలో రాశారు, ఎవరో అన్నారు పెద్ద మనిషి, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానని బాధితురాలే క్షమించి ఎక్స్క్యూజ్ చేసేసింది. ఆయన నిన్న పశ్చాత్తాపడ్డాడు, ఇష్యూ రిజాల్వ్ అయిపోయింది. ఒకవేళ నిజంగానే బాధితురాలుగా ఆమె కేసు పెడితే నిజంగా అప్పుడు ఖచ్చితంగా పోలీస్ పరంగా చట్టపరంగా చర్యలు తీసుకున్నారు. దీంట్లో పెద్ద బాధపడిపోయి అక్కడ చంపిన వాళ్ళకే దిక్కు లేదు, ప్రజల్ని మహిళల్ని నా అడ్డ రోడ్డు మీద నడి రోడ్ల మీద చేసిన వాళ్ళకే గత ప్రభుత్వంలో దిక్కు లేదు. ఇప్పుడు ఈ రోజు ఈయన బాధపడిపోతున్నారు, సరే దానికి వదిలేద్దాము.
అవునవును సార్, తొమ్మిదేళ్ల బాలిక శవం కూడా దొరకలే అప్పటి వరకు.
తర్వాత మీడియా పత్రికల్లో వద్దు వద్దు రన్నింగ్ కామెంటరీ వద్దు, అయిపోయింది.
తొమ్మిదేళ్ల బాలిక శవం దొరకల, తొమ్మిదేళ్ల బాలిక శవం దొరకలేదా మిస్టర్?
రన్నింగ్ కామెంటరీ వద్దు బా, అయిపోయింది. రన్నింగ్ కామెంటరీ వద్దు, అయిపోయింది, నీ వర్షం అయిపోయింది.
తొమ్మిదేళ్ల బాలిక మచ్చుమరిలో తొమ్మిదేళ్ల బాలికని
ఒక నిమిషం
మళ్ళా మాట్లాడదాం. రన్నింగ్ కామెంటరీ చేస్తే మళ్ళీ రన్నింగ్ కామెంటరీగానే ఉంటుంది
కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటి
ఒక నిమిషం ఆగండి
డిబేటు.
వరకు శవం దొరకల.
ఆగండి ఆగండి
రన్నింగ్ కామెంటరీ చెయ్యొద్దు, నేను నీ టైం అంతా అయిపోయింది, నీ టైం అయిపోయి నా టైంలో నువ్వు డిస్టర్బ్
చాలా మంచి ప్రభుత్వం తెలుసా, చాలా మంచి ప్రభుత్వం. ఒక
ఒక నిమిషం
చేయొద్దు.
అమ్మాయి శవాన్ని కూడా తీసుకురాలేనటువంటి దిక్కుమాలిన
మళ్ళీ ఇంకోసారి నువ్వు డిస్టర్బ్ చేయొద్దు,
ఒక
ప్రభుత్వం.
మళ్ళీ ఇంకోసారి నీ డిబేట్ ఉండదు.
నిమిషం ఒక నిమిషం వెంకటరెడ్డి గారు,
మళ్ళీ మీరు చెప్తారు
మళ్ళా
ఒక నిమిషం వెంకటరెడ్డి గారు
దొరక సోది కబుర్లు.
రన్నింగ్ కామెంటరీ వద్దు, రన్నింగ్ కామెంటరీ వద్దు.
రెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి ఆగండి, మీరు మాట్లాడండి
నీ తెలివితేటలు మీ ఛానల్ చూపించుకో, ఇక్కడ చూపి ఆకు.
తమ్ముడు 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 ఒక మాట, నీ నీ అనే
ఒక్క నిమిషం.
రన్నింగ్ కామెంటరీ వద్దు, మనకు కామన్ సెన్స్ ఉందని చాలాసార్లు మాట్లాడినట్టున్నావు కదా.
వదులుకంటే తమ్ముడు తమ్ముడు
ఇతరుల టైం లేక వచ్చి
ఒక్క నిమిషం.
అరే తమ్ముడు ఒక నిమిషం,
మాట్లాడొద్దని కామన్ సెన్స్ మాటలు ఉండవు కదా
వెంకటరెడ్డి గారు
నీ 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 అని నేను మాట్లాడా అనుకో, అది అది
నీకు. కామన్
వెంకటరెడ్డి గారు
చాలా దూరం వెళ్తుంది, చాలా దూరం వెళ్తుంది.
నీకు కామన్ సెన్స్ ఉంది కదా నీకు. కామన్ సెన్స్ ఇతరుల టైం లేక రావద్దని ఉండి
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం అండి.
ఏందమ్మా
పెట్టుకో
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఆగండి ఆగండి ప్లీజ్.
ఏంటమ్మా ఏంటి అర్థం కాల,
ఉంది కదా, కామన్ సెన్స్ ఉంది కదా, ఇతరుల టైం లేక రాకూడదని ముందు
ఏంటమ్మా? అవునవును, Janasena వాళ్ళకంటే కామన్ సెన్స్ చాలా ఉంది.
వెంకటరెడ్డి గారు yeah yeah okay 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 అవన్నీ వద్దు, మీరు
మరి కామ్గా
Janasena మీ
మాట్లాడండి.
ఉండిపోవాలనే కామన్ సెన్స్ ఉంటే
మంత్రుల కంటే మంచి
వెంకటరెడ్డి గారు
కామ్గా ఉండిపోవాలా,
మంత్రులే.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
మీ మీకంటే
కామన్ సెన్స్ ఉంటే కామ్గా
గారు సబ్జెక్ట్ రావాలి.
కామన్ సెన్స్ ఎక్కువే ఉంది, మీకంటే
ఉండిపోవాలా. కామన్
వెంకటరెడ్డి గారు
కామన్ సెన్స్ ఎక్కువ ఉంది.
సెన్స్ ఉంటే ఇతరుల టైం లేక వచ్చి బొక్కలో వేసి ఇటుక ఏమి వాసన చూడకూడదు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పవా నీకు ధైర్యం ఉంటే.
ఒక్క నిమిషం మీరు
వాసన చూడకూడదు
మీ పంతం
మాట్లాడండి,
తెలిసి
నానా మీ పంతం నానాజీ మీ ఎమ్మెల్యే ఒక ఒక దళిత డాక్టర్ని పట్టుకుని లంబూతులు తిడితే ఏం చర్యలు తీసుకున్నారు మీ పార్టీ తరఫున?
వాసన చూడొద్దు. నా ఫ్రేమ్ పెట్టండి రాజుగారు, ఫ్రేమ్ పెట్టండి, నాది ఫ్రేమ్ పెట్టండి
ఒక్క నిమిషం ఆగండి ఆగండి వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
మీ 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 పార్టీ ఎమ్మెల్యే పంతం
నా ఫ్రేమ్ పెట్టండి.
గారు ఆగండి, వెంకటరెడ్డి
నానాజీ ఏం చర్యలు తీసుకున్నారు?
ఆ వాగు ఆ వాగుడంతా పక్కన పెట్టి నా
గారు ఆగండి, ఆయన సమాధానం చెప్పండి ప్లీజ్. ఆగండి
ఏం
ఫ్రేమ్ పెట్టండి.
ఆగండి ఒక్క
చెప్తాడు?
ప్రతి దాంట్లో
నిమిషం
అడిగిన దానికి సమాధానం
పోతుంటాడు
ఉండండి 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 ప్లీజ్, ఆగండి ఆగండి ఆగండి
చెప్పకుండా ఎక్కడో మెరుచుమల్లి శర్మిల ఎప్పుడు దానికి సంబంధం?
రాజుగారు. నా ఫ్రేమ్ పెట్టండి, అతన్ని తీసేయండి.
ఆగండి సార్ ఆగండి
నువ్వెవడో చెప్తానికి
ఆగండి ఆగండి, వాస్తవాలు రావాలి. చెప్పండి వివేక్ బాబు గారు మాట్లాడండి మాట్లాడండి.
ఆ నువ్వు వచ్చి గెలుకుతా అంటే చూస్తా ఉంటా మేడ. నువ్వు పెద్ద పోటు మొగడు అని ఇలా
ఓకే ఓకే వివేక్ బాబు గారు మీరు మాట్లాడండి
కూర్చోపోతే పక్కెళ్ళు పక్కెళ్ళు
మాకు తెలుసు. నువ్వు వాగుతా ఉంటే,
ప్లీజ్ ప్లీజ్. ఓకే
నువ్వెవడో చెప్తానికి
నువ్వు పెద్ద టీవీలో కూర్చుంటే వాగుతా ఉంటే మేము ఇలా పడతా ఉంటాం.
ఓకే ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ ఇక్కడ ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్పాలి.
మరి
మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి
ఏదమ్మా నీ బాధ అని చెప్పు.
అది ఆపండి, అది ఆపకుండా నేను ఎలా మాట్లాడతాను?
మీరు మాట్లాడండి మీరు ఆగండి సార్, మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి.
నా టైం అంతా వేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీడియా పత్రికల్లో చాలా రాతలు రాశారు అన్నారు, అన్ని సాక్షిలాగా రాయరు కదా అంత డబ్బా కొట్టుకుంటా. కొన్ని పత్రికలు తప్పులు రాస్తాయి, కొన్ని పత్రికలు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు రాస్తాయి. అలాగే మీడియా లేకపోతే పత్రికల్లో వచ్చిన అన్ని వార్తలను తీసుకొని మనం కేసులు పెట్టలేము. వాళ్ళ విశ్లేషణలు వాళ్ళకి అనిపించినది, వాళ్ళకు వచ్చిన టాగునింతంతో రాసే వార్తలు కొన్ని ఉంటాయి.
మళ్ళీ అదేంటంటే తెలంగాణ ప్రభుత్వం లేఖ రాసింది అంటే మళ్ళీ పత్రిక దగ్గరికి
ప్రతిదీ మీ మీడియాలో వచ్చింది, మీ మీడియాలో
యా
వెళ్తారు.
వచ్చింది అని మాట్లాడుకుంటా ఉంటే అవ్వదు
ఓకే
కన్ఫ్యూజ్ ఉంది సార్, వేస్ట్.
కదా, అలా అవ్వదు కదా.
మాట్లాడండి.
సో బెల్ట్ షాపుల గురించి మాట్లాడాడు. బెల్ట్ షాప్ గురించి వచ్చిన ఇష్యూ వచ్చిన వెంటనే వారం రోజుల్లో దాన్ని రిజాల్వ్ చేయడం జరిగింది.
ఎక్కడ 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 చేశారు?
తర్వాత తర్వాత మందు ముక్కా గురించి మా
ఎక్కడ చేశారు?
యా
నూట ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి తిరువూరులో చెప్తే ఏ
ఇప్పుడు ఇప్పుడు మన ఇద్దరమే డిబేట్
ఒక్క నిమిషం,
బెల్ట్ షాప్ మీద మీరు
పెట్టుకుందామంటే
అది మళ్ళీ
చర్యలు
మన ఇద్దరమే పెట్టుకుందాం.
కూర్చున్నాం. ఆ డిబేట్ డిబేట్
తీసుకున్నారు? క్లిప్పింగ్ చూపించండి
రాజుగారు
డిబేట్ మళ్ళీ చేద్దాం. దాని మీద కంపల్సరీ మేమే మేమే గ్రౌండ్కి వెళ్ళి, లేదు లేదు
సార్. తీసేసుకున్నారు, మీరు అబద్ధాలు చెప్తే దాన్ని యాక్షన్
రాజుగారు
మేమే
చేస్తాంటే నేను నేను ఒప్పుకోను,
ఇప్పుడు మీరు
మేమే గ్రౌండ్కి వెళ్తామండి.
నేను
గ్రౌండ్కి వెళ్ళి మేము
మోడరేటర్ గా
ఒప్పుకోను సార్.
తీసుకొస్తాం, గ్రౌండ్కి వెళ్ళి మేము
ఉన్నప్పుడు మీరు
ఎక్కడ యాక్షన్
తీసుకొస్తాం.
మోడరేటర్ గా
తీసుకున్నారు? ఏదో
యా
ఉన్నప్పుడు ఇలాగ అడ్డం పడే వ్యక్తులు తీసుకొచ్చి కామన్ సెన్స్ లేని వాళ్ళని తీసుకొచ్చి
పలానా బెల్ట్ షాప్ మీద పలానా ఫైన్ వేసి పలానా వాళ్ళు అరెస్ట్ చేశారు, పేపర్ క్లిప్పింగ్ చూపించండి,
ఒక్క నిమిషం.
మమ్మల్ని టైం కిల్ చేయొద్దు,
పేపర్ క్లిప్పింగ్ చూపించండి
యా
మా టైం కిల్ చేయొద్దు,
కనీసం.
మాట్లాడనివ్వండి, ముందు ముందు కంప్లీట్ అయ్యాక మీరు మీరు
మా టైం కిల్ చేయొద్దు, మా టైం కిల్
ఉపయోగం ఏంటి సార్? మీ అంతా మీ డబ్బా కొట్టుకుంటే
ప్లీజ్.
చేసే వాళ్ళను
అయ్యేది కాదు కదా.
లేదు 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 డబ్బాలు కొట్టుకునేది ఏం లేదు, ఒపీనియన్ ఆయన ఆయన చెప్పనివ్వండి.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు? బెల్ట్ షాపుల మీద మేము చర్యలు తీసుకున్నాం అన్నాడు.
యా ఖచ్చితంగా ఇంకా ఉంది కదా ఆయన మాట్లాడ. మీరు అడిగి కరెక్టే సార్, మీరు అడిగిన
తిరువూరులో నూట ముప్పై బెల్ట్ షాపుల్లో ఏ బెల్ట్ షాప్ మీద మీరు చర్యలు
మీరు రన్నింగ్ కామెంటరీ
ప్రశ్నకు
తీసుకున్నారు?
చేయడానికి
మీరు అడిగి మీరు
I
debate పిలిచారా
అడిగిన
want proof sir.
ఏంటి?
ప్రశ్నకు సమాధానం ఇస్తారు. మీరు అడిగిన ప్రశ్నకు ప్రూఫ్ లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ కూర్చుందాము. చెప్పనివ్వండి వాస్తవం.
ఎనిమిదిన్నర తర్వాత మన ఆఫ్ the
లేదు లేదు లేదు
రన్నింగ్
record.
వాస్తవాలు చెప్పనివ్వండి ప్లీజ్.
మోడరేటర్ గా మీరు మోడరేటర్ గా మీరు రన్నింగ్ కామెంటరీ చేసే వాళ్ళకి డిబేట్ పిలిస్తే గినా ఇప్పుడు మేము కూడా ప్రతిసారి అప్ప మాట్లాడిన పది నిమిషాలలో మేము అడ్డం పడతాం
అరే నేను ప్రూఫ్ అడిగా,
వద్దండి, మీరు మాట్లాడిన టైం వేస్ట్
కదా. ఆ అప్పను
ప్రూఫ్,
అవుతుంది కదా.
ఆపుతారా లేదా మీరు?
ఇక్కడ
మీరు
నేను ప్రూఫ్ అడిగా,
సబ్జెక్ట్ కావాలి,
అప్పను ఆపకపోతే ఎందుకు డిబేట్ పిలవడము?
నేను ప్రూఫ్
ఇక్కడ సబ్జెక్ట్ కావాలి.
రన్నింగ్ కామెంటరీ చేసే వాళ్ళు ఎందుకు పిలవడం డిబేట్ కి?
అడిగా. బెల్ట్ షాప్ మీద చర్యలు
ఒక నిమిషం ఆగండి ఆగండి
మాకు తెలియదా? మాకు తెలియదు, మేము రాలే అక్కడ,
తీసుకున్నది తిరువూరుకు సంబంధించి
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఆగండి,
మాకు తెలియక మాకు రావట్లేదా? మాకు చేత కదా,
ఆయన ప్రూఫ్
మీరు మాట్లాడండి.
మాకు చేత కదా రన్నింగ్ కామెంటరీ
అడిగితే కోపం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడతారు సార్, ఒక్క నిమిషం మీరు మాట్లాడండి.
చేయడము. కోటి మొగడు పని తెలుసా రన్నింగ్ కామెంటరీ చేసేది, మాట్లాడే ప్రతి మాటకు అడ్డం పడేది.
వెంకటరెడ్డి గారు మీరు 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 మాట్లాడండి మీరు మాట్లాడండి.
ప్రూఫ్ అడిగితే కోపం వస్తే
ఒక్క నిమిషం ఆగండి ఆగండి, మీరు మాట్లాడండి వివేక్ బాబు గారు.
సీజ్ the ship గురించి మాట్లాడినారు. సీజ్ the ship గురించి పాపం వారము పది రోజులు పదిహేను రోజుల్లో వాళ్ళ మీడియాలో కూర్చొని సీజ్ the ship ఎట్ట చేస్తారు, సీజ్ the ship అంటానే అయిపోతుందా అంటే పాపం చాలా రాతలు రాసుకొని చాలాసేపు భజన కొట్టుకొని చాలా డబ్బా కొట్టుకున్నారు వాళ్ళ మీడియాలో. ఇప్పుడు సీజ్ the ship ఏమైంది?
వెళ్ళింది సముద్రంలోంచి బయలుదేరింది.
బియ్యం డౌన్, బియ్యానికి సంబంధించిన వరకు బియ్యం మొత్తం అన్లోడ్ చేసే వరకు షిప్ కాకినాడ పోర్టులోనే ఉంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
బియ్యం మొత్తం అక్రమాన్ని దింపిన తర్వాతనే షిప్ బయలుదేరింది. అంటే అర్థం ఏంటి? షిప్ లో ఉన్న మన సరుకు ఏదైతే ఉందో, ఏదైతే అక్రమంగా వెళ్ళాలనుకునేది మొత్తాన్ని డంప్ చేసాం తిరిగి. మరి సీజ్ the ship అయినట్టే కదా. సీజ్ the ship అంటే షిప్ చేసి సీజ్ చేసినట్టు
సీజ్ the ship అయినట్టు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కాదు. సీజ్ చేసిన షిప్ లో మన సరుకు, మన సంబంధించిన సరుకు
సీజ్ the బియ్యానికి సీజ్ the ship కి తేడా తెలియదు.
ఓకే ఓకే
ఏదైతే ఉందో ఆ పళ్ళు కోల్గేట్ పళ్ళు తీసావా ఎవరన్నా పెట్టుకో, మూసుకొని ముందు ఇల్లు నవ్వేది కాదు.
సీజ్ the seize the ship కి సీజ్ the బియ్యానికి తేడా తెలియకుండా అరే
ఆ కోల్గేట్ పళ్ళు తీసావా
ఏడు ఒక్క నిమిషం
ఏం చదువుకున్నావే?
ఎవరన్నా సుత్తితో వేసి కొట్టుకో,
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
కాదు కాదు, నువ్వు కూడా ఇంటర్మీడియట్ మూడు గ్రూపులు చదివే
చూసి పెద్ద నవ్వుతాడు కానీ
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వద్దు, విద్యుత్వాలు వద్దు.
సార్. సీజ్ the షిప్ కి సీజ్ the బియ్యానికి
ఆ Colgate పళ్ళు ఆపు,
ఓకే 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 చెప్పనివ్వండి, మనం కన్క్లూడ్ చేద్దాం.
కోల్గేట్ పళ్ళు ఆపు, ఆ కోల్గేట్ పళ్ళు ఆపు, మళ్ళీ మాట్లాడదాంలే.
ఒక నిమిషం ఒక నిమిషం వద్దండి, పర్సనల్స్ వద్దు ప్లీజ్
కోల్గేట్ పళ్ళు బాగానే ఉన్నాయి కానీ కోల్గేట్ పళ్ళు ఆపు.
కోల్గేట్ క్లోజ్ అప్, నీకు కూడా కావాలంటే పంపిస్తారు, ఇంట్లో స్టాక్ ఉంది.
ప్లీజ్ ఏమండి ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడు ఇప్పుడు బియ్యము బియ్యము ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చింది, వాటిని ఏం చేశారు అంటే బియ్యం ఎవరిది ఎక్కడి నుంచి వచ్చిందని ఇలాగ బాబాయిని ఒక గంటలో వేసేసినట్టు కాదు కదా.
అయ్యయ్యో ఆగండి ఆగండి, సబ్జెక్ట్
బాబాయిని ఒక గంటలో పోయి వేసేసినట్టు ఈజీగా అయిపోదు బియ్యం ఎవరిది ఎక్కడి నుంచి వచ్చిందని.
అంటే మూడు పెళ్లిళ్ళు చేసుకున్నంత ఈజీ కూడా కాదు కదా, చెప్పండి. అది కూడా
అవన్నీ వద్దండి ప్లీజ్, మాట్లాడనివ్వండి.
అర్థమైందా?
అదే మూడు పెళ్లిళ్ళు చేసుకొని అమ్మాయిలు మోసం
అర్థమైందా? కాబట్టి బియ్యానికి
యా యా ఒక్క నిమిషం
చేస్తాంత ఈజీ కాదు కదా అరెస్ట్ చేయటం, అంతే కదా.
సంబంధించినంత వరకు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
మరి పిచ్చి వాగుడు వాగితే మీరు ఖండించకపోతే ఇట్లానే మాట్లాడాలి.
ఇప్పుడు ఇప్పుడు ఆయన మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత
నువ్వు మాట్లాడేది వన్ టు వన్ మాట్లాడినావు అనుకో, నేను సరిగ్గా చెప్తా
ఎవరు చంపాడు బాబాయిని? పిచ్చివాగుడు పిచ్చివాగుడు
please.
సమాధానము.
కుక్కవాగుడు వాగితే ఇంతే సమాధానం చెప్తుంది.
నువ్వు మాట్లాడేది సగం వినపడట్లే నాకు, నువ్వు మాట్లాడేది నాకు సగం వినపడట్లే.
అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అయింది, ఏమన్నా పీక్తా అంటే పీకండి వచ్చి.
Yeah okay
నువ్వు సరిగ్గా మాట్లాడేది నాకు గిన వినపడితే నేను సరిగ్గా నీకు సమాధానం చెప్తా. నాకు సగం వినపడట్లే నీ క్రాస్ టాక్ వల్ల.
సరే, తర్వాత ఫేస్బుక్ లో రాసుకుంటావు కదా పిచ్చివాగుడు, తర్వాత చెప్పుకో.
నువ్వేమేం మాట్లాడుతున్నావో స్టూడియోలో కూర్చొని, నువ్వు స్టూడియోలో కూర్చొని ఏమేమి వాగుతున్నావో అవేమీ వాగు నాకు వినపడట్లే.
నీకు వినపడిపోతే ఏం చేయాలి?
వినపడితే నీకు సరిగ్గా సమాధానం చెప్తా.
నేనేం పవన్ కళ్యాణ్ లాగా పిచ్చివాగుడు ఏం వాగనే ఎప్పుడు,
yeah okay
అర్థమైందా?
పవన్ కళ్యాణ్ లాగా నోటికి
నువ్వు
ఒక్క నిమిషం.
వస్తాను నేను ఎప్పుడు వాగనే.
వాగు, నీ కోల్గేట్ వాగుడు వినపడట్లే నాకు సరిగ్గా. నీ Colgate పళ్ళ వాగుడు,
Yeah okay okay
అరే బాబు, నీకు లేకపోతే ఇస్తారా బాబు రెండు కోల్గేట్లు? రా నీ కోల్గేటు, నీ మోహన్
yeah okay okay yeah okay okay subject
నీ Colgate వాగుడు
కోల్గేటు, నీ పిచ్చివాగుడు.
subject divide అయిపోతుంది.
ఆపితే, నీ కోల్గేట్ వాగుడు ఆపితే చెప్తా నీకు
Yeah
అరే నీకు పేజీలు
సమాధానం.
yeah okay okay
లేకపోతే నేను
అడ్డం పడ్డం
okay
పంపిస్తారా బాబు,
కాదు,
okay time అయిపోతుంది.
address చెప్తే
యా ఒక్క
అడ్డం పడ్డం కాదు, పెద్ద మొగతనం కాదు
బ్లింకెట్ లో ఉందంటే
నిమిషం ఒక్క నిమిషం
అడ్డం పడ్డము.
ఆర్డర్ పెట్టాను, నీ ఇంటికి పంపిస్తా.
ఒక్క నిమిషం కంక్లూడ్ చేయనివ్వండి ప్లీజ్.
లే కోల్గేట్ క్లోజ్ అప్
ముందు
యా
ఏందండి
చెప్పేది వింటే
ఒక్క నిమిషం
సమానం?
తెలిస్తే మనకంటూ బుర్ర, కామన్ సెన్స్ బుర్ర ఒకటి ఉంటది కదా, మనకు లేదు కదా.
ఒక్క నిమిషం వన్ మినిట్ క్లోజ్ చేయండి ప్లీజ్. వన్ మినిట్ కంక్లూడ్ చేసేయండి వివేక్ బాబు గారు, మీరు మీరు సైలెంట్గా ఉండండి please.
లేకుండా వచ్చేసి నువ్వు డిబేట్ కి అరుస్తాండవు కుక్కలాగా వాగుతూ అన్నిటికీ అడ్డం పడతా.
నేనే ఒక్క గ్రూపే చదివారా బాబు ఇంటర్మీడియట్లో, మూడు చదివితే నాకేమైనా కామన్ సెన్స్. నేను ఒకటి చదివా కాబట్టి కామన్ సెన్స్
అందుకే అందుకే
Yeah right right okay okay
అట్లానే ఉంటుంది.
మూసుకొని ఉండు. కామన్
మూడు
yeah okay
sense ఉన్నాడు ఇంతసేపు
చదవలేదు అన్నా నేను.
Vivek Babu గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం
పది నిమిషాలు ఇంతసేపు తిట్టించుకోరు.
నేనే
కామన్ సెన్స్ ఉన్నాడు ఇంతసేపు
గారు.
నేనే మూడు చదవాల గ్రూపులు, ఒకటే చదివా.
తిట్టించుకోరు, ఇంతసేపు వాగరు. కామన్ సెన్స్ ఉన్నాడు, ఇతరుల టైం లేకపోయి వాగడు
Yeah
నాకు ఒకటే
ఎవడు.
yeah yeah
common సెన్స్ ఉన్నాడు,
అయింది పెళ్ళి.
yeah right.
Common sense ఉన్నాడు.
మొత్తానికి ఇది ఇవాల్టి హాట్ టాపిక్. సో మనకి మనకు ఈ డిబేట్లో పాల్గొన్న వివేక్ బాబు గారికి అలాగే బండారు వంశీ.